క్రీస్తు నామములో ప్రేమాభివందనములు. ఈరోజు మనము అననీయా సప్పీరాలు అబద్ధమాడి దేవునికి ఎలా దూరమయ్యారో చూద్దాం. అక్కడ ఉన్న అపోస్తలులు యేసు పునరుద్ధానమును గురించి ప్రకటిస్తూ ఉండిరి. దేవుని కృప బహుబలముగా విస్తరించెను. విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మను కలిగిన వారై ఉండిరి. ఎవడును వానికి కలిగినది తమది అని అనుకోలేదు, ఇది మనందరిది అని అనుకునేవారు. కనుకని తమకు కలిగిన పొలమే అవ్వచ్చు, ఇల్లే అవ్వచ్చు అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిరి. ఎందుకంటే ఇది దేవుడే ఇచ్చారు కనుక ఇది దేవునికే ఇవ్వాలి. ఈ లోకంలో సంపాదించినది అమ్మి దేవునికి ఇచ్చేస్తే మనం పరలోకంలో దాచుకున్నట్టే అని వాళ్ళు గ్రహించారు. కనుకనే ఇక్కడ ఉన్నది శాశ్వతంగా ఉండదు కనుక ఇక్కడ ధనము దాచుకుంటే చిమ్మెటి తినివేయను, దొంగలు కన్నం వేసి దొంగలెదరు అన్న యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు విశ్వసించారు. కనుక ప్రతి ఒక్కరూ తమకు కలిగిన భూములను ఇల్లును అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిరి. అక్కడ ఉన్న బర్నబా అపోస్తులు హెచ్చ హెచ్చరిక పుత్రుడు కూడా తమకు కలిగిన భూములను అమ్మి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. దేవునికి ఇచ్చిన కొలది వారికి నూరంతులు వెయ్యంతులుగా ఫలించి ఎవనికిని కొదవలేకుండా ఉండెను. ఇలాగున అందరూ తమకు కలిగిన వాటిలో భూములను అమ్మి దేవునికి ఇచ్చి సమృద్ధిగా ఉండెరి. అక్కడ అననీయ అనే మనుష్యుడు ఉండెను. అననీయ భార్య పేరు సప్పీరా. అననీయ తన భార్య అయిన సప్పీరతో కలిసి పొలము అమ్మెను. అననీయ పొలము అమ్మిన తరువాత మంచి లాభం వచ్చి ఉండొచ్చు కనుక అననీయకి సప్పీరాకి పొలం అమ్మిన డబ్బులు అపోస్తులకి ఇవ్వడానికి మనసు ఒప్పలేదు. ఎందుకంటే వాళ్ళు అనుకొని ఉండవచ్చు, ఇంత లాభం వచ్చింది కదా, అందరూ ఇంత ఇచ్చి ఉండరు, మనం ఎందుకు ఇవ్వాలి అని దురాలోచన వచ్చింది. వచ్చిందే తడువుగా కొంత దాచుకొని కొంత తీసుకొని వచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెడతారు పెడతాడు పెడతాడు అననీయ. పరిశు అపోస్తులు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారే, అననీయ, నీవు పొలము అమ్మిన డబ్బులు కొంత దాచుకొని కొంత ఇవ్వడానికి నీ మనస్సులో సాతానుకి ఎందుకు చోటిచ్చావు? పొలము నీ దగ్గర ఉన్నప్పుడు నీదే కదా, అమ్మిన తర్వాత నీది కాలేదని నీవు అనుకొని కొంత దాచి కొంత ఇచ్చి దేవుణ్ణి ఎందుకు బాధ పెడుతున్నారు? నీవు మమ్మల్నే కాదు దేవునితో అబద్ధమాడితివి అని అంటున్న అపోస్తుల మాటలు వింటూనే పడి ప్రాణం విడిచెను. అక్కడ ఉన్న ప్రజలు భయంతో నిర్ఘాంతపోయారు. అక్కడ ఉన్న యవ్వనులు వానిని బట్టతో చుట్టి మోసుకొని పోయి పాతిపెట్టెను. ఇది జరిగిన మూడు గంటల సమయానికి తన భార్య అయిన సప్పీరా జరిగినది తెలియక లోపలికి వచ్చింది. అప్పుడు పేతురు సప్పీరాతో, మీరు పొలమును ఇంతకే అమ్మారా అని అనగా, అవును ఇంతకే అమ్మాము అని తను అబద్ధమాడింది. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను బాధపెట్టుటకు ఎందుకు ఏకీభవించారు? ఇదిగో నీ పెనిమిటి పాతిపెట్టిన వారి పదములు వాకిటినే నిలిచి ఉన్నవి, వారు నిన్నును మోసుకొని పోవుదురు అనగానే ఆ మాటలు వింటూనే పడి ప్రాణం విడిచెను.
ఆ యవ్వనులు ఆమె చనిపోవడం చూచి ఆమె తన పెనిమిటి దగ్గరే పాతిపెట్టెను. చూసారా, దేవునికి ఇవ్వాలనే మనస్సు వాళ్ళకి లేకపోవడం వలన వాళ్ళు దేవునికి దూరం అవ్వడమే కాకుండా అబద్ధం ఆడకూడదు అనే దేవుని మాటను వినలేదు కాబట్టి వాళ్ళు ప్రాణాలను పోగొట్టుకున్నారు. వాళ్ళు దేవునితోనే అబద్ధమాడారు. అబద్ధం అనేది చాలా భయంకరమైనది. ఒక అబద్ధం వెయ్యి అబద్ధాలకు దారితీస్తుంది. ఒక అబద్ధం వలన ఎంతోమంది నిర్దోషులు దోషులుగా కూడా ఉన్నారు. క్రీస్తును నమ్ముతున్న మనము కూడా అబద్ధం ఆడకుండా మనకు కలిగినది మనందరం కలిసి సమిష్టిగా పంచుకొని ఏకాత్మ ఏక హృదయంతో జీవించాలని, ఈ లోకాశీర్వాదమే కాకుండా పరలోకంలో ఉన్న ఆశీర్వాదం కూడా పొందుకోవాలని కోరుకుంటున్నాను. God bless you.